Hi viewers, good morning. Welcome to our channel Punarvika World. మేము రీసెంట్గా జ్యోతిర్లింగాల్లో ఒకటైనటువంటి శ్రీ రామేశ్వరం టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. అసలు రామేశ్వరం అన్న పేరు ఎలా వచ్చింది, ఏంటి అని మీతో నేను వివరిస్తానండి. రాముడు రావణాసురుడిని వధించాక సీతాదేవిని అయితే తీసుకొని వస్తారండి. తర్వాత రాముడికి బ్రాహ్మణ హత్య మహాపాపం అని తెలుసు కనుక పరిష్కారం కోసం ఋషుల్ని మునుల్ని సలహా అడుగుతారండి. ఆ సలహా మేరకు రాముడు ఈ విషయాన్ని హనుమాన్కి వివరిస్తారండి. శివలింగాన్ని తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు. హనుమాను ఏకంగా కైలాసానికి వెళ్తారండి. బట్ ముహూర్తం టైంకి రాకపోవడంతో సీతమ్మ వారు ఇసుకతో శివలింగాన్ని ప్రతిష్ఠింపచేసి ప్రాణప్రతిష్ఠ చేస్తారండి. సో రాముడు సీత అమ్మవారు ఇద్దరు కలిసి చేస్తారు కాబట్టి దీనికి రామేశ్వరం అన్న పేరు వచ్చిందండి.